ఈరోజు సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసులు పాత పెండెన్సీని ఒక నెల రోజుల లోపల పూర్తి చేసుకోవాలని, అలాగే ల్యాండ్ కేసులను కూడా ఒక నెల రోజుల లోపల పూర్తి చేసుకోవాలని చెప్పి కూడా సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ నేను కలెక్టర్ గారిని, మన ఎస్పీ గారికి నేను ఆదేశిస్తున్న ఏంటంటే తప్పకుండా ఈ నెల లోపల ఈ రెండు సమస్యలు కూడా పూర్తి స్థాయిలో పరిష్కారం కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా సివిల్ రైట్ డే పౌర హక్కుల దినోత్సవాన్ని తప్పకుండా నెల చివరి వారంలో తప్పకుండా జరపాలని, సంవత్సరం యాక్షన్ ప్లాన్ క్యాలెండర్ తయారు చేసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చినాం. తర్వాత డివిఎంసీ మీటింగ్ కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి క్రమం తప్పకుండా జరగాలని చెప్పి మరి అన్ని సమస్యలపై కూడా చర్చించడం జరిగింది. మరి ముఖ్యంగా మరి ప్రభుత్వంలో కొన్ని విషయాలలో చాలామంది మరి బాలయ్య మరి డిఎంసీ మెంబర్ గారు కానీ, తర్వాత వీళ్ళ వెంకట వెంకటేశమ వెంకట వెంకటయ్య గారు గారిని చాలా కూడా వారు వాల్యుబుల్ సజెషన్స్ ఇచ్చిండ్రు. అవన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాం. మరి మన ఉమ్మడి MAHABUBNAGAR జిల్లా నుంచే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి, మన జిల్లా మంత్రుల దృష్టి తీసుకుపోయి, మీ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కూడా దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు కనుక ఆయన మాకు మంచి పరిచయం ఉన్న వ్యక్తి కనుక తప్పకుండా మీ సమస్యల పరిష్కారం చూపిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా జిల్లా అధికారులకు అందరికీ కూడా అన్నీ కూడా దిశానిర్దేశం జరిగింది. అవన్నీ కూడా తప్పకుండా పాటించి మా ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయాలని చెప్పి నేను జిల్లా అధికారులను ఆదేశించిన తప్పకుండా వాళ్ళు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కోరుతూ ఉన్నా. ఈ మధ్యకాలంలో మీరు చూస్తూ ఉన్నారు, ఎస్సీ ఎస్టీ కమిషన్ మరి జిల్లా రాష్ట్రం లెవెల్లో ముప్పై మూడు జిల్లాల్లో తిరిగి అన్ని సమస్యలపై, అన్ని గురుకులాలపై కానీ, మరి బాసర త్రిబుల్ IT విషయంలో కానీ చాలాసార్లు కూడా తిరిగి మేము సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి కొంచెం పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము ఇరవై ఐదు ముప్పై గురుకులాలు తిరిగి ఇలా నివేదిక ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రితోని నలభై శాతం మరి కాస్మెటిక్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు పెంచిపిచ్చి మరి మేమందరం కూడా గరీబుల పిల్లలకు కూడా న్యాయం జరిగే విధంగా మా కృషి మేము చేసినామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మీ ఉమ్మడి MAHABUBNAGAR జిల్లాకు వచ్చినప్పుడు ఈ సాధునగర్లో మరి రామరెడ్డి అని ఒక సిఐ ఒక దళిత మహిళపై థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే అక్కడికి వచ్చి మేము మాకు ఆ సీఎం గారు అమెరికాలో ఉన్నా మరి వేం నరేంద్ర రెడ్డి ప్రభుత్వ సలహాదారుకు మెసేజ్ పంపించి మరి ఇరవై నాలుగు గంటలలో కూడా సిఐని నలుగురు అధికారులను కూడా పోలీసు అధికారులను సస్పెండ్ చేసినటువంటి చరిత్ర మీరు చూసిండ్రు. మరి పాలమాకులు అనేది గురుకుల పాఠశాలలో ఇక్కడనే మరి ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో మరి అక్కడ మరి దళితులు, మీరు ఎస్సీలు, మీరు ఏ విధంగా ఎందుకు చదువుకుంటారు, మీకు ఇంటికాడ చదువులు లేవా అని చెప్పి అసభ్యంగా మాట్లాడిన ఉపాధ్యాయ బృందాన్ని మొత్తం మొత్తం షిఫ్ట్ చేయించి మరి ఆ మా జిల్లాలో రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి జిల్లా ఇన్ఛార్జ్ మన శ్రీధర్ బాబు గారిని పిలిపించి అక్కడ మాట్లాడించి మొత్తం షాపును కూడా మార్చేసినటువంటి చరిత్ర ప్రయత్నంలో ఎస్సీ ఎస్సీ ఎస్టీ కమిషన్ సఫలమైంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరు తెలుసు, ఎస్సీ ఎస్సీలకు కూడా ఏదన్నా అన్యాయం జరిగితే మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ కస్టోడిగా ఉండి పనిచేస్తుందని చెప్పి కూడా నేను మీ అందరు తెలియజేస్తూ ఉన్నా. మా జిల్లా అధికారులందరూ ఒకటే కోరుతూ ఉన్నా, మూడు నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా మా వాళ్ళందరూ అణచివేత వర్గం. మనమంతా కూడా అసమానత లేని సమాజాన్ని నిర్మించాలి. అసమానత లేని తెలంగాణ, అసమానత లేనటువంటి తెలంగాణ నిర్మాణం చేయాలంటే మా ఎస్సీ ఎస్టీ కమిషన్ తప్పకుండా ప్రయత్నం చేస్తుంది. మరి ప్రభుత్వం కూడా నివేదికలు ఇచ్చి, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి లక్కీలీ ఏంటంటే మాకు చాలా తెలిసిన వ్యక్తి కనుక ఆయనతో వారు కూడా మీ సమస్యని పరిష్కారం అయ్యే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా బాసర త్రిబుల్ IT విషయంలో కూడా మేము ఒక నివేదిక ఇచ్చినాం ముఖ్యమంత్రి గారికి. ఆయన ఒక ఆదేశించాడు. మరి గురుకుల విద్యార్థులు, బాసర త్రిబుల్ IT విద్యార్థులు రోడ్డు మీద ధర్నా చేస్తూ ఉన్నారు, మీరు కమిషన్ మీద ఒక రిపోర్ట్ ఇవ్వమంటే మేము రిపోర్ట్ ఇచ్చే తడివే అక్కడ వీసీని మార్చడం జరిగింది. ఆడ అందరినీ కూడా మా మా భోజన పథకంలో కూడా ఆరు వేల ఒక్కదల భోజనం కాకుండా నాలుగు విభాగాలు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని నివేదిస్తే ఇమీడియట్గా అది మార్చి అక్కడ ఒక స్టాఫ్ను మార్చి అక్కడ ఉన్నటువంటి వీసీని కూడా మార్చి ఇచ్చినటువంటి మా యొక్క కమిషన్ రిపోర్ట్ను గౌరవించిన ముఖ్యమంత్రి గారికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు ఒక విన్నవించినాం. మరి ఉస్మానియా యూనివర్సిటీ కానీ కాకతీయ యూనివర్సిటీలో కానీ ఇంతవరకు కూడా రిజిస్ట్రార్ దళితులు నియమించబడలేదు. అది మీరు ఒక పేరస్తుంది, మీరు తప్పకుండా చేయాలి మీకు అని చెప్పి మేము చెప్తే వెంటనే దళితులను కూడా అక్కడ సబ్ రిజిస్ట్రార్గా పెట్టినటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. ఇట్లా ఎస్సీ ఎస్టీ కమిషన్ అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేసుకుంటూ ఎస్సీ ఎస్టీ సమస్యల పరిష్కార దిశగా పనిచేస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు మన గౌరవ సభ్యులు మాట్లాడినటువంటి, మరి లక్ష్మణ్ గారు మాట్లాడినటువంటి విషయాలు కూడా నేను తప్పకుండా మరి అడిషనల్ కలెక్టర్ గారు నోట్ చేసుకోమని చెప్పిన, మరి కలెక్టర్ మేడం గారు కూడా నేను చెప్తా చెప్పి తప్పకుండా వారు ఆ ల్యాండ్ విషయంలో ఎంతటి వారైనా సరే మరి ఎస్సీ కార్పొరేషన్ ల్యాండ్లను మరి ఆక్రమిస్తే మేము ఊరుకున్నాం. ఎస్సీ ఎస్టీల భూములను ఎవడు ఆక్రమించినా ఎంతటి గొప్పవాడైనా వారిని వాళ్ళని తిరిగి ఆ భూములు మా ఎస్సీలకు సాయం చేసేంత వరకు ఎస్సీ ఎస్టీ కమిషన్ నిద్రపోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఎస్సీ ఎస్టీల భూముల విషయంలో కానీ కేసుల విషయం కానీ ఎవరు అలసత్వం వహించినా వారిపై కఠిన చర్యలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేసినాం. మరి సప్లాన్ నిధులు కూడా మరి తప్పకుండా పక్కదారి పెడితే మాత్రం తప్పకుండా కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి కూడా సంబంధిత అధికారులకు కూడా చెప్పడం జరిగింది.
ఎస్ఐ ఎస్ఐ నేను ఎస్ఐ రాజోలు రాజోలు ఎస్ఐ
అందరూ కూడా మీరు అందరూ ఆలోచించాలి. మీ జిల్లాలో జరిగింది. ఇవాళ మన మన చెంచు ఈశ్వరమ్మ చెంచు ఈశ్వరమ్మకు అత్యాస మాకు అన్యాయం జరిగితే కమిషన్ అక్కడ పోయింది. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, మూడు లక్షల రూపాయలు ఇప్పించినాం, ఇల్లు కూడా పూర్తి అయింది. నిన్న పోయి వారి జిల్లాకు పోతే వాళ్ళు వారు చాలా సంతోషపడ్డారు. మీ ఇల్లు కంప్లీట్ అయింది సార్ చెప్పి కలెక్టర్ సార్ చెప్తే మేము ఎంతో సంతోషపడ్డాం. ఇలా నిన్ననే మీరు చూసిండ్రు, మేము జిల్లాకు పోయినప్పుడు, నారాయణపేట జిల్లాకు పోయినప్పుడు మన రాజోలి కదా, సారీ గద్వాల జిల్లాకు పోయినప్పుడు మన మన రాజోలు ఎస్ఐ గారు మరి ఎస్సీలపై ఇథనాల్ ఫ్యాక్టరీ విషయంలో ఎస్సీల దౌర్జన్యం కొట్టిండు, హింస చేసిండు, నరరూప రాక్షసులకు ప్రవర్తిస్తే మేము ఎస్పీ గారు చెప్పినాం ఇమీడియట్గా ఇరవై నాలుగు గంటల ఎస్ఐని మీరు జిల్లా హెడ్ క్వార్టర్కి అటాచ్ చేయండి, తీసేయాలని చెప్పంటే నేనే ఎస్పీ గారు ఆర్డర్ ఇచ్చిండు.
గద్వాల జిల్లా రాజోలు ఎస్ఐ.
మాకు ఇలా నేను ఫోన్ ద్వారా తెలిపిండు ఎస్పీ మన ఎస్పీ గారు, ఇక మేము తీసేసినాం సార్, అటాచ్ చేసాం జిల్లాకి అని చెప్పి. ఇట్లా ఎస్సీ ఎస్టీ ఎక్కడ అన్యాయం జరిగినా మేము ఉపేక్ష ఉపేక్షించాం. ఏది ఏమైనా మేము ఎస్సీ ఎస్టీల కష్టంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ నేను మహబూబ్నగర్ జిల్లా అధికారులకు కోరుతూ ఉన్నా, మీరు రూల్ ఆఫ్ రెగ్యులేషన్ విషయంలో కూడా మా యొక్క ఎస్సీ ఎస్టీలు ఎక్కడన్నా రోస్టర్ పాటించకుండా వాయిలేట్ చేస్తే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పినాం. మరి సప్లాన్ నిధులు కానీ, తర్వాత ఇంకా ఇందిరమ్మ ఇండ్ల కోటా కానీ, రాజీవ్ శెట్టి కోటాలు కానీ, ఎస్సీ ఎస్టీ రావాల్సిన న్యాయమైన కోటా మాకు రావాలి.